అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో మన ప్రధానమంత్రి మోదీ గారు, మన సీఎం చంద్రబాబు గారు ఇద్దరు కలిసి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు, ఈ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు అయితే పడతాయి. ఏ ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, అలాగే ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 17 విడత నిధులతో పాటు గతంలో ఏదైనా మీకు 16 విడత కానీ 15 విడత కానీ డబ్బులు రాకుండా ఉంటే వారందరికీ కూడా ఈ 17 విడతతో కలిపి వారికి డబ్బులు అయితే వేస్తారనమాట. ఒకేసారి 3 విడతల డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మొట్టమొదటిగా మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa మరియు pm kisan పథకాల ద్వారా మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ప్రతి రైతు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, అప్పుడే మీకు డబ్బులు జమ అవుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.